ఎవరైనా ఏదైనా శుభకార్యం చేస్తే శుభకార్యం జరిగే ప్రాంతాన్ని పూల మొక్కలు, రంగురంగుల తోరణాలు, వివిధ రకాల బొమ్మలతో అలంకరిస్తారు. పర్యావరణ ప్రేమికుడు సురేష్ గుప్తా మాత్రం తన వివాహ వార్షికోత్సవాన్ని ఇందుకు భిన్నంగా జరుపుకున్నాడు.
నల్లగొండ పట్టణానికి చెందిన పర్యావరణ ప్రేమికుడు సురేష్ గుప్తా గురించి నల్లగొండ జిల్లాలో తెలియని వారు ఉండరంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణ కోసం జిల్లాలో ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా ఆయన హాజరు కాకుండా ఉండడు. అంతేకాకుండా ఎక్కడ ఏ ఫంక్షన్లు, సభలు, సమావేశాలు జరిగినా అక్కడ వాలిపోయి ప్లాస్టిక్ వాడకంపై కలిగే అనర్థాలను వారికి వివరిస్తూ పర్యావరణ పరిరక్షణ ప్రాధాన్యతను అందరికీ తెలియజెబుతుంటాడు. మొక్కల పెంపకం, ప్లాస్టిక్ నిషేధం, చేనేత వస్త్రాలను ధరించాలని విస్తృతంగా ప్రచారం చేయడం ఆయన దినచర్యలో భాగం. ఈ క్రమంలో సోమవారం ఆయన తన ఇరవై ఐదవ వివాహ వార్షికోత్సవ వేడుకలను వినూత్నంగా, స్ఫూర్తిదాయకంగా జరుపుకున్నారు. నల్లగొండ పట్టణంలోని పోలీస్ ఆడిటోరియంలో జరుపుకున్న ఈ వేడుకలలో ఆయన సంప్రదాయానికి భిన్నంగా ఆర్గానిక్ ఉత్పత్తులు, చేనేత వస్త్రాలు, వెదురు ఉత్పత్తులు, గానుగ నూనెలు, చెట్ల ఆకులు, కాయలు, వేర్లతో తయారు చేసిన మందులకు సంబంధించిన స్టాల్స్ ఏర్పాటు చేసి పర్యావరణ పరిరక్షణపై తనకున్న ప్రేమను మరోసారి చాటి చెప్పారు. తన వివాహ వార్షికోత్సవ వేడుకలను సైతం పర్యావరణ హితంగా జరుపుకోవడమే కాకుండా వేడుకకు హాజరైన వారికి పర్యావరణంపై అవగాహన పెరిగేలా స్టాల్స్ ఏర్పాటు చేయడాన్ని పలువురు అభినందించారు.
పర్యావరణ పరిరక్షణకు ఉన్నటువంటి మన సురేష్ గుప్తా గారి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఫంక్షన్ హాల్కు ఫంక్షన్కి వచ్చాము. ఈరోజు కూడా అతను ఆయన చేసే సేవలో భాగంగానే అన్ని పర్యావరణ సంబంధించిన సహజమైనటువంటి వస్తువులు కూడా అమ్మిస్తున్నాడు ఇక్కడ. అంటే ఆయన తపన ఎలా ఉందంటే సమాజం కోసం ఇంత లాభాపేక్ష లేకుండా సమాజం కోసం సేవ చేస్తున్నటువంటి, ఎలాంటి లాభాపేక్ష లేదు, వేతనాలు లేవు, ఎక్కది లేకుండా స- సోషల్ సర్వీస్. ఇలాంటి వ్యక్తిని ఇంతవరకు నువ్వు దాదాపుగా చూడలేదు. అంటే సమాజం కోసమే సేవ. లైఫ్లో ఆ భార్య పిల్లలు ఉన్నా కానీ ఆ పిల్లలు ఏం చేస్తున్నారు వాళ్ళు వాళ్ళు పట్టించుకోడు. ఆ దోతి ఖద్దరి అన్ని ఈరోజు కూడా ఇది చూస్తే ఇక్కడ స్టాల్సే ఉన్నాయి మొత్తం టోటల్. నేను కూడా ఆర్గానిక్ బెల్లం కొన్నాను. అంటే ఆ తపన చూడండి, అందరూ ఆ రకంగా మా కనీసం ఆయన ఆయన లెక్క కాకుండా ఆయన యొక్క విధి విధానాలు ఆయన చేస్తున్నట్టు ప్లాస్టిక్ ప్లాస్టిక్ లేకు ప్లాస్టిక్ రహితమైనటువంటి చే ఉద్దేశం ఆయనకు ఉంది. ప్రతి ఒక్కరము ఆ రకంగా చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.
కుటుంబం, సమాజం రెండు వేరు కాదు అని వినూత్నంగా మన పర్యావరణ ప్రేమికుడు సురేష్ గుప్తా గారు తన ఇరవైవ ఇరవై ఐదవ వివాహ వార్షికోత్సవాన్ని చాలా రంగరంగ వైభవంగా ఇక్కడ జరుపుకుంటున్నారు. వారు నిత్యం ప్రేమించే అదే చేనేత, అదేవిధంగా ఆర్గానిక్ ఫార్మింగ్, తర్వాత ప్రకృతిని కాపాడే రకరకాల ప్రోడక్ట్స్ని ఇక్కడ అన్ని కూడా ఎగ్జిబిట్ చేస్తూ వాళ్ళ బంధుమిత్రులను అందరినీ కూడా పిలిచి ఇలాంటి రైతులను మనం ఎంకరేజ్ చేయాలి, ఇలాంటి నేత కార్మికులను మనం ఎంకరేజ్ చేయాలి, ఈ ప్రోడక్ట్స్ కొనడం ద్వారా మనం ప్రకృతిని సహకరించిన వాళ్ళం అవుతామని తన వ్యక్తిగతంగా తన కుటుంబ కార్యక్రమాన్ని కూడా సమాజ కార్యక్రమంగా చేసి నలుగురికి ఆదర్శంగా నిలిచిన సురేష్ గుప్తా గారికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ స్ఫూర్తిని తీసుకొని మిగతా వాళ్ళు కూడా కాబట్టి సమాజంలో ప్రకృతిని కాపాడడము, పర్యావరణాన్ని కాపాడడం అనేది కూడా మనం అందరం కలిస్తేనే అది సాధ్యమవుతుంది. అలాంటి ఆ కార్యక్రమాన్ని కుటుంబంని మిళితం చేసి అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది చాలా మందికి స్ఫూర్తి అవుతుంది.
ప్రకృతి ప్రేమికుడు, సకల జీవరాశులను కూడా సమాన భావంతో వాటి అభ్యున్నతికి వివాహ వార్షికోత్సవాన్ని కూడా ఇవాళ బంధుమిత్రులు, తర్వాత ప్రకృతి వ్యవసాయ రైతులు, తర్వాత చేనేత వృత్తి కార్మికులు, కమ్మరి, కుమ్మరి, వడ్రంగి ఇట్లా ప్రతి వాళ్ళ వాళ్ళ యొక్క పరికరాలను ప్రదర్శనలను ఏర్పాటు చేసి ఒక వింత వాతావరణంలో వారు ఆయురారోగ్యాలతోటి ఆ దంపతులు మంచిగా ఉండాలని కోరుకుంటూ, ఎవరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా సార్ నాలాంటి వాళ్ళు వ్యవసాయం చేస్తూ ఉంటే మరి విషరహితమైనటువంటి, కాలుష్యరహితమైనటువంటి, అమృతతుల్యమైనటువంటి ఆహారాన్ని పండించే రైతులను తను ప్రోత్సహిస్తూ నిరంతరం వారికి అభినందనలు తెలియజేస్తుంది. అంతేకాకుండా నల్గొండ పట్టణంలో ఏ అధికారి కానీ అనధికారి కానీ ఒక మంచి పని ఎవరు చేస్తున్నా కానీ వారి దగ్గరికి వెళ్ళి ప్రత్యక్షమయ్యి అభినందనలు తెలియజేస్తూ వారికి ఉడతా భక్తిగా తన దగ్గర ఏదుంటే అది పళ్ళు పండ్లు కానివ్వండి, లేకపోతే శాలువా సత్కారం కానివ్వండి, లేదా ఆఖరికి పల్లి ముద్దులైన వారికి ఇచ్చి వాళ్ళను సత్కరించేటటువంటి వ్యక్తి సురేష్ గుప్తా గారు. మరి అలాంటి వ్యక్తికి ఈరోజు మరి ఒక వైవిధ్యభరితమైనటువంటి వివాహ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నందుకు వారి శ్రీమతి గారికి, కల్పన గారికి, వారికి తోడ్పాటును అందిస్తున్నందుకు ఆమెకు కూడా మనస్ఫూర్తిమైనటువంటి అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మా ఇరవై ఐదవ వివాహ వార్షికోత్సవ వేడుకల్ని నిర్వహించుకోవడం దలిచి ఈ కార్యక్రమంలో పర్యావరణకు సంబంధించినటువంటి అనేక అవగాహన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా ఒక పదిహేను స్టాల్స్ వరకు కూడా ఇక్కడ ఏర్పాటు వచ్చినటువంటి అతిథులకు, బంధుమిత్రులకు పర్యావరణ పరిరక్షణలో ఎలా ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలి అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి నేను నిత్యము భారతదేశమంతా తిరుగుతూ అన్ని కార్యక్రమాలలో పర్యావరణ అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఉంటాను. మానవ మనుగడతో పాటు సకల జీవచర రాశుల మనుగడ ప్రశ్నార్థకమవుతున్నటువంటి సందర్భంలో, ప్రతి ఒక్కరము తీరిక లేకుండా జీవన విధానంలో బిజీగా అయినటువంటి సందర్భంలో నేను ఈ రకంగా పర్యావరణ పరిరక్షణలో ఏదైతే ఐక్యరాజ్య సమితి ఇచ్చినటువంటి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలలో వాటిని ఏ రకంగా జీవన విధానంతో మనం పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. మరి ఈ సందర్భంగా స్వచ్ఛ ప్లానెట్ అనేది ఏదైతే సిద్ధాంతాన్ని నేను నమ్ముతున్నానో ఆ స్వచ్ఛ ప్లానెట్ని సాధించుకోవడానికి జీవన విధానం అంటే life style for environment and sustainable development goal అనేటటువంటి ఈ రెండు పద్ధతుల ద్వారా పర్యావరణ పరిరక్షణలో ముందుకు వెళ్తా ఉన్నాను. ఏడు వందల నుంచి వెయ్యి మంది వెయ్యి మంది వరకు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ ప్రతి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా సంతలో మేము ఏర్పాటు చేసినటువంటి అనేక రకాల చేతి వృత్తులని వారు కొనుగోలు చేయడం జరిగింది. మనం ఏదైతే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులోకి అడుగు పెట్టబోతున్నామో నల్లగొండ జిల్లాలో నల్లగొండ పట్టణంలో ప్రతి నెలలో ఒక వారం ఈ సంతని కంటిన్యూగా చేయడానికి నిశ్చయించడం జరిగింది. సో మరి ఇందులో ప్రజలందరూ కూడా, అటు జిల్లా యంత్రాంగం కూడా, పర్యావరణ ప్రేమికులు కూడా భాగస్వామ్యం కావాలని కోరుకుంటాను. ఆహార పదార్థాలను కూడా గో ఆధారిత వ్యవసాయం ద్వారా పండించినటువంటి ఆహార పంటల్ని, సిరిధాన్యాలని, అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించినటువంటి కూరగాయలను కూడా అతిథులకు, ఎందుకంటే అతిథి దేవోభవ, అతిథులను కూడా దైవంతో సమానంగా సత్కరించేటటువంటి సంస్కార పెరిగి సంస్కారంలో పెరిగినటువంటి భారతీయ తత్వాన్ని అవహేళన చేయకుండా దాని ప్రకారంగా ముందుకు వెళ్ళడానికి మోదుగు ఇస్తారాకులలో అతిథులందరికీ కూడా భోజన తాంబూలాలు వడ్డించడం జరిగింది. మనసారా వేడుకుంటా ఉన్నాం, పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.